నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
Apple, papaya, sapota. भैया, एक सपोटा डालो। जूस, एक सपोटा, दो मौसमी।
ఒక్క నిమిషం సైడ్ రా నాన్న. తమ్ముడు, తమ్ముడు, ఒక్క నిమిషం.
అందరికీ kadapa లో కొత్తగా మనం hajju friends corner open చేయడం జరిగింది. ఇది మన ఆరో బ్రాంచ్. బెంగళూరులో మొదటి బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది. అండ్ ఈ సమ్మర్లో మనకు అన్ని రకాల fruits, mocktails, juices, milk shakes, milk shake with ice creams, faloodas అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ క్లీన్, మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే క్లీన్ అండ్ హైజీన్. వచ్చి చెక్ చేసుకోవచ్చు, క్లీన్ అండ్ హైజీన్గా ఉంటుంది. A to Z మనం మినరల్ వాటర్ యూస్ చేస్తాము. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మన దగ్గర మెయిన్గా శాండ్విచ్, బర్గర్, పిజ్జా, పిజ్జాలో veg and non veg, ice creams, faloodas, గడ్బట్స్, bread omelettes, French fries, ice creams అన్నీ దొరుకుతాయి. అండ్ మన షాప్ వచ్చేసి మార్నింగ్ 9కి ఓపెన్ అవుతుంది, నైట్ 10:30, 11 వరకు అవైలబుల్ ఉంటుంది.
స్విగ్గీ, జొమాటో కూడా.
స్విగ్గీ, జొమాటోలో కూడా మనం అవైలబుల్ చేస్తాం.
మన షాప్ అడ్రస్?
అడ్రస్ వచ్చేసి CSI church opposite ఎదురుగా, నాగరాజ్పేట. ఈ అవకాశాన్ని kadapa ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫంక్షన్లకు, పెళ్లిళ్లకు, స్కూళ్ళకు, ఫంక్షన్లకు ఏమైనా ఆర్డర్లు మనం బల్క్గా తీసుకుంటాం. Cell number.
Mobile number 7286043253.
9951525292 అన్న. ఈ నెంబర్లకు మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చేసుకోవచ్చు.
Right, right.